నీళ్ళు అందేలాగా కార్యక్రమం చేస్తాం.
గత ప్రభుత్వ హయాంలో తప్పు చేసిన అధికారులను శిక్షించకపోవడం వల్లే ఇవాళ ఇది జరుగుతుందని చెప్పేసి జనాలు అనుకుంటున్నారు.
జరుగుతుంది కదా ఎంక్వైరీ. ఇప్పుడు ఇదంతా
ఎలాగంటే ఎగ్జాంపుల్, మీరు ఈ ఇళ్ల పట్టాల గురించి వెళ్ళారు, విఆర్ఓని సస్పెండ్ చేశామన్నారు. విఆర్ఓ ప్రజెంట్ గుడివాడలో జాబ్ చేస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు కరెంట్ ఆపేశారు అక్కడ. ఆ డిపార్ట్మెంట్ అధికారులను ఎవరిని వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోకపోవడం వల్లే ఇవాళ వాళ్ళు మళ్ళీ అదే గవర్నమెంట్ వస్తుంది కాబట్టి మీరు దాని
అంటే ఇప్పుడు వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఇప్పుడు మొత్తం డైవర్షన్, ఇప్పుడు అంతా కూడా ట్రాక్లో నడుస్తుంది, ఎవరి మీద ఎంక్వైరీలు ఉన్నాయి, ఆ కేసులు నడుస్తున్నాయి. ఇప్పుడు లిక్కర్ కేసు ఉంది, లిక్కర్ కేసు ఇవాళ అతిపెద్ద కేసు, బోఫర్స్ కేసులు ఇవన్నీ మనం చిన్నప్పుడు వినేవాళ్ళం, వందల కోట్లేది, ఇది వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అవినీతి. ఇది లిక్కర్ కేసు ఎక్కడ కదిపితే దుబాయ్లో కనపడుతుంది. ఇవాళ వీళ్ళ వాటిని ఏమంటారు కానీ వాళ్ళ యొక్క స్టాక్ పాయింట్స్ అంటారు, మరి ఏమంటారు, అవన్నీ కూడా అక్కడ తేలుతాను వెళ్ళి. అంటే వీళ్ళ అవినీతి కార్యక్రమాలు దాంట్లో లింక్ అయిన వాళ్ళు అందరూ కూడా బయటకు వస్తున్నారు కాబట్టి ఇవాళ వీళ్ళు డైవర్షన్ కోసం ఇటు రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా ఉన్నారు, ఒక పక్క చూస్తేనేమో అభివృద్ధి బాగా జరుగుతుంది, ఇవాళ వాళ్ళ స్కామ్లన్నీ బయటకు వస్తున్నాయి. ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఇవన్నీ డైవర్ట్ చేయడం కోసం ఇలాంటివి చేస్తున్నారు. డెఫినెట్గా అధికారులు తప్పు చేసిన వాళ్ళు ఎవరు కూడా ఉపేక్షించే సమస్య లేదు, దశల వారీగా జరుగుతాయి, అందరి మీద జరుగుతాయి.
ఆ రోజు మీరు చేసిన పోరాడానికి విఆర్ఓ సస్పెండ్ చేసామన్నారు, కానీ ప్రజెంట్ ఆ విఆర్ఓ గుడివాడలో జాబ్ చేస్తున్నారు.
అంటే చూద్దాం
అలాగా సార్, అరాచకానికి ప్రత్యక్ష సాక్ష్యాలు ఉన్న చర్యలు తీసుకోవడంలో ప్రజాస్వామ్యంలోనూ చట్టపరిధి అని చెప్పి చేస్తున్న వ్యాఖ్యలు ప్రభుత్వం మీద ఇది అసమర్థ ప్రభుత్వం అనేట్టుగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది ఆల్రెడీ.
వస్తుంది. ఇప్పుడు వీళ్ళందరికీ కావాల్సింది ఏంటంటే వాళ్ళకందరికి కావాల్సింది డైవర్షన్. ఇప్పుడు మన ప్రజల దృష్టి డైవర్ట్ కావాలి.
అవును సార్, రేపు అవి ప్రూవ్ అయినా డైవర్షన్ అరెస్ట్ చేసి అప్పుడైనా డైవర్షన్ చేస్తారు కదా.
చేద్దాం అంటే దేనికైనా కౌంట్ ఉంటుంది కదా.
దాదాపు 6.5 అయిపోతుంది.
అది కాదు సార్, ఆదిలోనే మనం కొంచెం వాళ్ళు జాగ్రత్త పెడితే మిగతా వాళ్ళు కూడా అంటారు కానీ దేనికి.